Hi hello everyone, welcome back to Sri kitchen. Rathasaptami శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు రథసప్తమి ఏ విధంగా చేసుకున్నాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. అదేవిధంగా సూర్యభగవాను గురించి కొన్ని విషయాలను అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇంకా ఈరోజు అయితే బయటనే కట్టెలతో పొయ్యి అరేంజ్ చేసుకొని పరమాన్నం తయారు చేసుకున్నాను. అదేవిధంగా చిక్కుడుకాయలతో రథాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అసలు రథసప్తమి రథసప్తమి అంటే సూర్య భగవానునికి ప్రత్యేక పర్వదినం. ఇది సూర్య జయంతిగా కూడా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమిని జరుపుకుంటారు. ఈ రోజున జన సూర్య భగవానుడు తన రథంపై సప్త అశ్వాలతో ప్రయాణం సాగిస్తాడు. ఉత్తర దిశగా తన పూర్తి ప్రభావాన్ని చూపించే దిశగా ప్రయాణిస్తాడు. ఇది ప్రకృతిలో సానుకూల మార్పులకు, పంటల పెరుగుదలకు సూచిస్తుంది. సూర్యభగవానుని జన్మం చూద్దాం. బ్రహ్మదేవుని మానసపుత్రుల్లో మరాచి మహర్షి ఒకరు. ఈ మరాచి కుమారుడే కశ్యప మహర్షి. కశ్యప మహర్షి అతిథి అనే దేవకన్యకు జన్మించిన వారే సూర్య భగవానుడు. సూర్యుని వల్లే లోకానికి వెలుగు, శక్తి, జీవ సంబంధిత చైతన్యం ప్రసరించింది. అందుకే ఆయన్ని ప్రపంచాన్నే పోషించే దైవంగా, ప్రాణదాతగా పూజిస్తారు. సూర్య భగవానునికి ఇద్దరు భార్యలు. తొలి భార్య సంజ్ఞాదేవి, రెండో భార్య పేరు ఛాయాదేవి. రెండో భార్య సంజ్ఞాదేవికి పుట్టిన పిల్లలు యమధర్మరాజు, యమునాదేవి, వైవస్వత మనువు. ఈ ముగ్గురు పిల్లలు సంజ్ఞాదేవికి. సంజ్ఞాదేవి సూర్యభగవాను వేడితాపం తట్టుకోలేక తపస్సు చేసుకోవడానికి వెళ్తుంది. అదే సమయంలో తన రూపాన్ని ఒక ఛాయగా ఏర్పరిచి చేసుకోవడానికి వెళ్తుంది. తనే ఛాయాదేవిగా సూర్యభగవానుని భార్యగా అనుకుంటాడు. ఛాయాదేవికి పుట్టినవారు శని భగవాన్, తపతి, మనువు. ఈ ముగ్గురు ఛాయాదేవి పిల్లలు. రథసప్తమి రోజున పురాణాల కథ ఒకటి ఉంది, అది కూడా చూద్దాము. ఒకప్పుడు మిత్ర అనే రాజుకి ఒక కుమారుడు జన్మించాడు. కానీ అతడు శారీరకంగా బలహీనంగా ఉండేవాడు. ఆ రాజుకి మహర్షి రథసప్తమి వ్రతం గురించి ఉపదేశించాడు. అదేవిధంగా మిత్ర అనే రాజు తన కుమారుడు రథసప్తమి జరిపించడం వలన అతనికి తేజోవంతుడై దీర్ఘాయుష్వంతుడుగా అయ్యాడు. రథసప్ రథసప్తమి జరుపుకోవడం వలన మనకి కూడా ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి అయినా సరే, వృద్ధులకైనా సరే ఈ రథసప్తమి
జరుపుకుంటారు. రథాన్ని నడిపే ఏడు గుర్రాల నేమ్స్ కూడా చూద్దాము. గాయత్రి, భూషణి, చంద్రిక, జయ, ఉష, తార, ఆచిష్మతి. ఈ ఏడు గుర్రాలకి కూడా కలిగిన గుణాలను చూద్దాము. గాయత్రి శక్తి, జ్ఞానం, భూషణి భూమిని అలంకరించేదిగా, చంద్రిక చంద్రుని కాంతిని తెచ్చేదిగా, జయ విజయం గెలుపుని తెచ్చేదిగా, ఉష ఉదయం వెలుగుని తెచ్చేదిగా, తార నక్షత్రపు కాంతిని, అర్చిష్మతి తేజస్సుని తీసుకువచ్చేదిగా సూర్యునితో పాటు ఈ ఏ సప్త అశ్వాలు కూడా సూర్యుని దగ్గర ఉండే అశ్వాలు. ఇంకా ఈ గుర్రాలన్నిటికీ రథసారథి అరుణుడు. ఈ అరుణుడు రథసారథిగా ఈ సప్త అశ్వాలతో మనకి రథసప్తమి రోజున సూర్యుడు ఉత్తరాయణ దిశగా ప్రయాణం ప్రారంభిస్తాడు. ఇంకా ఈ విధంగా రథసప్తమి రోజున ఫస్ట్ గణపతికి పూజ చేసుకొని ఆయనకి ప్రసాదాన్ని ఆరగించిన తర్వాత ఇంకా సూర్య భగవానుని కూడా పరమాన్నం చేసినది పెట్టాము. అదేవిధంగా ఏడు అశ్వాలకి సంబంధించింది ఏడు తమలపాకుల్లో ప్రసాదం పెట్టేసి ఇంకా తాంబూలాలు కూడా పెట్టాము. అంతేనండి, ఈ రథసప్తమి రోజున చాలా బాగా పూజ జరుపుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel, watch my videos, share with your friends and family members. ఈ విధంగా పూజ పూర్తి చేసుకున్నాము. Thank you.